అందరికీ నమస్కారం. ఓం నమో శ్రీ వెంకటేశాయ. నేను మీ పత్తిపాటి రూపలత. మా ఊరి కథలకు స్వాగతం. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, Tirumala ghat road. Tirumala ghat road చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ కొత్తగా అనిపిస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తూనే ఉంటుంది. అదే Tirumala vaibhavam. Tirumala vaibhavam ఎటువంటిదంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా. ఇలా ఒక వాక్యం ఆ వైభోగాన్ని మన కళ్ళ ముందు నిలిపి ఉంచుతుంది. అలా ఆ కలియుగ వైకుంఠపురంలో లెక్కలేనన్ని ఉత్సవాలు మరి ప్రతినిత్యం చూసే కళ్ళకు భాగ్యం. ఇక ఆ గుడి చుట్టూ ఇళ్ళు, సత్రాలు, షాపులు అన్నీ ఉండేవి. ఇది మన Shilathoranam. స్వామి గుడికి వెనక వైపు ఉండే చిన్న కొండ మీద నారాయణగిరి అంటారు. ఆ నారాయణగిరి ప్రారంభంలోనే ఈ Shilathoranam ఉంటుంది. Shilathoranam అంటే అది ఒక శిల మాత్రమే కాదు, స్వామి అంతరిక్షం నుంచి భూమిని కలుసుకున్నప్పటి ఆ రోజుకు గుర్తుగా అది ఒక అంతరిక్ష నౌకని చెప్తారు. అది మన భూదేవిని తాకినప్పుడు రెండు కలుసుకున్న స్థలం. ఇది Chakratirtham. Chakratirtham సుదర్శన చక్రతాళ్వార్కి సంబంధించింది. లక్ష్మీ నృసింహస్వామి అలాగే చక్రతాళ్వార్ వీరికి సంబంధించింది Chakratirtham. తిరుమల వనాలలో మూడు వందల అరవై ఐదు తీర్థాలు ఉంటాయని తెలుసు కదా మనకు. కానీ నూట ఎనిమిది తీర్థాలకు మాత్రమే దారి తెన్ను ఉంటాయి. వాటిల్లో కొన్ని భ మరీ భయానకమైనవి. లోయల్లో దిగుతూ, నీటిలో ఈదుతూ, నిచ్చెనలు ఎక్కుతూ, బండలపై జారుతూ భీకర అడవుల్లో నడిచి వెళ్ళేవి. టీటీడీ వీటి కోసం పౌర్ణమి ఎప్పుడొచ్చినా వాటి కోసం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది, భక్తులు వెళ్ళడానికి వీలుగా. ఇది Chakratirtham. మనం Shilathoranam పక్కనే ఈ చక్రతీర్థాన్ని చూస్తాం కదా. ఇది చక్రం అంటే సుదర్శన చక్రతాళ్వార్ తిరుమలని వచ్చి చేరిన స్థలం. ఇలా Shilathoranam ఒక్కటే కాదండి, చాలా చాలా అన్ని ప్రతి ఒక్కటి అణువణువు ఆ పరమాత్మునికి సంబంధించిన కథలతో ముడిపడినవి. స్వామి అడుగిడిన ప్రదేశం తిరుమల. ఆ ఏడుకొండలవాడి సన్నిధానం. అలా చూస్తుంటే వెనక వైపున పడమరగూటిలో ఒదిగిపోతున్న సూర్యుడు, అలాగే ముందు వైపు స్వామివారి గాలిగోపురం అంటే మొదటి గోపురం మహద్వారం. ఈ గాలిగోపురం మహద్వారం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా, ఏదో లోకంలో ఉన్నట్టు అయిపోతుంది మనసు. అలాగే సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవకు గాను స్వామిని తీసుకొచ్చే అత్యంత అద్భుతమైన దృశ్యాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. నిజంగా మేము వెళ్ళి నిన్న వెళ్ళిన రోజండి మేము తిరుమలకి దర్శనానికి వెళ్ళొచ్చాం.
స్వామి గుడి ముందు నుంచి అఖిలాండం దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇలా కిందకు వచ్చామో లేదో స్వామివారు ఎదురుగా వచ్చి దర్శనమిచ్చారు. నిజంగా స్వామివారు భక్తులకు స్వామే వచ్చి దర్శనమిస్తారండి. అదే ప్రత్యేకత తిరుమలలో. మనం స్వామిని ఎంతగా ఆరాధిస్తామో స్వామి మనల్ని కూడా అంతగానే ఇష్టపడతాడు. ఇది ఎన్నో తరాలుగా యుగ యుగాలుగా భక్తుని.